Please subscribe to our YouTube channel.
Like and share this video.
Ganadhipati చాలా జగత్ ప్రసిద్ధి గలవాడు. ఆయన ఒకసారి ఏం చేశాడు, అమ్మ తమ్ముడు, అమ్మ అన్న, మేనమామ కదా, ఆ విష్ణుమూర్తి యొక్క చక్రం అక్కడ ఉంటే ఇదేమిటో చాలా బాగుంది, అందుకే మన పిండి వంటలు చేసేటప్పుడు కూడా చక్రాలు అంటుంటారు, అంటే కారాలు చక్రాలు ఇలా చేస్తుంటారు, చక్కిలాలు అంటుంటారు వాటిని. ఇలా ఈ చక్రము చాలా మెరుస్తూ బాగున్నదే అని దాన్ని మింగేశాడట ఒకసారి. ఆ విష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని మింగాడట. మింగితే అదేమన్నా చిన్న విషయమా, ఆయన గణపతి కాబట్టి భరించాడు, ఇంకొకరి వల్ల సాధ్యం కాదు అది. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేశాడు, దీన్ని ఎలాగైనా ఉపాయంగా బయటికి తీయాలి, ఏం చేస్తే బయటకు వస్తుంది, ఎలా చేస్తే బయటకు వస్తుంది అని విష్ణుమూర్తి అంతటి వాడు గణాధిపతిని అహహహ అని నవ్విస్తే నవ్వులో అది బయటకు వస్తుంది అని ఆయనను నవ్వించడానికి ఆయన గుంజీలు తీశాడట మహావిష్ణువు. అంటే అందరికీ ఆది పూజ్యుడు అగ్రపూజ్యుడు అయినటువంటి వాడు గణపతి. అటువంటి వాడి ఎదురుగా ఎప్పుడైతే విష్ణుమూర్తి అంతటి వాడు ఆయన ఆ గుంజీలు తీశాడో, ప్రతి మానవుడు గుంజీలు తీస్తే ఆయనకి పరమానందం, హాహాహా అని చాలా ఆనందం కలుగుతుంది. అంత ఆనందములో ఏ వరమైనా ఇస్తాడు ఆయన. అందువల్ల అటువంటి గుంజీలు తీయడం అన్నది ఒక సంప్రదాయముగా ఏర్పడింది. ఆయన్ని సంతోష పెట్టడమే దాని యొక్క ప్రయోజనం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.